అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ హరి రఘుప్రియ గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
రెండు వేల ఇరవై ఐదులో ఈసారి భోగి ఎప్పుడు వచ్చింది మేడం? ఏ సమయంలో మనం ఈ భోగి మంట అనేది సెలబ్రేట్ చేసుకోవాలి? ఆ రోజు పూజ విధానం ఏదన్నా ఉంటే కనుక ఆ రోజు కంప్లీట్గా ఆ రోజంతా ఏం చేయాలి కంప్లీట్గా మాకు తెలియజేయండి మేడం భోగి గురించి.
అయితే రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడో తారీఖు తెల్లవారుజామున నాలుగు గంటల ఆరు నిమిషాలకి మనకి భోగి పండుగ, భోగి వచ్చిందనమాట. అయితే అసలు ఈ భోగి అంటే ఏమిటి అనేది ముందుగా తెలుసుకుందాము. భోగి అంటే వర్షము అని అర్థం అనమాట. దీన్ని వర్షానికి ప్రతీక ఇంద్రుడు, అంటే అన్ని దేవతలకి అధిపతి ఇంద్రుడు కాబట్టి ఇది ఇంద్రుడి కోసం కేటాయించిన రోజు అనమాట. అయితే ఇది ఏంటంటే రైతులకి మనం ప్రత్యేకంగా మనం దక్షిణాది వారు జరుపుకునేది రైతుల పండుగ. భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు మనకి తెలుగు వారికి పెద్ద పండుగ ఈ రోజు అనమాట. అయితే భోగితో మొదలవుతుంది. అయితే ఈ భోగి రోజు మనం ఏం చేయాలి అంటే మనకి పెద్దల దగ్గర నుంచి వస్తున్నది ఏమిటంటే పాత సామాన్లు తీసేయాలని, పాత వస్తువులు కాల్ చేయాలని, వెయ్యాలి అని అంటారు.
ఖచ్చితంగా మరి పాత వస్తువుల మంటలో వేయాలంటారా?
దానికి కూడా ఒక ఇది ఉంది. అసలు భోగి అనగానే మనకు గుర్తుకొచ్చేది మొట్టమొదటిగా భోగి మంట, తర్వాత గుర్తొచ్చేది మనం అన్నీ కలిపి అందులో వేసేయటము, అంటే పనికిరాని వస్తువులు వేసేయటము. మూడోది ఏంటంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇళ్లలో భోగి పళ్ళు పోస్తారు. ఇది భోగి యొక్క మనకి ఫస్ట్ మొదటి నుంచి వచ్చేదనమాట. అయితే ఇది ఎందుకు చేయాలి అంటే ఈ భోగి రోజు ఇంద్రుడి యొక్క ఆశీర్వాదము కోసం పెద్దలు చెప్పారు, ఇంద్రుడు ఆశీర్వాదం తీసుకోవాలని. దాంతోపాటు సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి తన గమనాన్ని మార్చుకుంటూ వెళ్తాడు. సో ఆయనకి ఆహ్వానం పలుకుతున్నందుకు కూడా, ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా పెద్ద వస్తే మన ఆహ్వానం పలుకుతాం కదా, సూర్యుడు అన్ని రకాలుగా అందరికీ కావలసిన వాడే, ఆరోగ్య ప్రదాత. అందుకని ఆయనకి ఆహ్వానం పలుకుతున్నట్టుగా ఒక సంప్రదాయం అన్నమాట. అయితే ఈ పండగ ఎందుకు మనం పూజ ఎలా చేసుకోవాలి అంటే తెల్లవారుజామున లేస్తూనే, అది కొంతమందికి డౌట్ రావచ్చు, ఏంటి మనం భోగి భోగి చేస్తున్నప్పుడు అంటే మంటల్లో కాలుస్తున్నప్పుడు, మంట వెలిగిస్తున్నప్పుడు స్నానం చెయ్యాలా అని అని ఒక అనుమానం వస్తుంది. కానీ స్నానం అయితే చెయ్యక్కర్లేదు, తల స్నానము అప్పుడు చెయ్యక్కర్లేదు. మంట వేసిన తర్వాత మన పాత వస్తువులన్నీ అందులో ఆహుతి ఇచ్చిన తర్వాత అప్పుడు అవన్నీ అయిన తర్వాత ఆ నుసి వస్తుంది కదా, ఆ బూడిదని దాన్ని హోమం తాలూకా ఇది అంటారు. దాన్ని తీసుకుని మనం దండం అదే పెట్టుకుని బొట్టుగా పెట్టుకుంటాము, ఇంట్లో అందరికీ పెడతారు. అది ఎందుకు పెడతారు అంటే అసలు ముందు పాత వస్తువులు ఎందుకు వెయ్యాలి అని అనుకుందాము. ఈ పాత వస్తువుల్లో మనకి నెగిటివిటీ ఉంటుంది. విరిగిపోయిన వస్తువులు, మంచాలు కానీ బట్టలు కానీ ఏదైనా దాచిపెడతారు కూడా, ఈ ముందు కాలం నుంచి దాచిపెడతారు, భోగిలో వేసేద్దామని ఎక్కడలేనని తీసేస్తారు. అందులో రెండు రకాల ప్రయోజనాలు, ఒకటి ఆధ్యాత్మిక ప్రయోజనం, ఒకటి అంటే నా మనకి లౌకిక ప్రయోజనము. లౌకిక ప్రయోజనం ఏంటంటే మనం చెత్త అంతా తీసుకెళ్ళి వేసేస్తాము. అయితే ఆ వేసినందువల్ల అగ్నికి ఒక ప్రత్యేకత ఉంది. అగ్నిని మనం పది రకాలుగా పేర్లతో పిలుస్తాము. ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క పేరుతో అగ్ని మనకి పేరుతో మనకి అంటే పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు ఒక రకం పేరుతో ఉంటాడు. తర్వాత యజ్ఞం చేసేటప్పుడు హవ్యవాహనుడు అని ఒక పేరుతో ఉంటారు. ఇప్పుడు ఈయన ఈ అగ్ని ఏం చేస్తారంటే అగ్నికి చెడుని తీసుకునేది, చెడు మంచి అనే కాదు, అగ్నికి దహించే గుణం ఆయనకు ఉందన్నమాట. అందుకని ఏం చేస్తారు, ఈ నెగిటివిటీ పోవటం కోసమని ఈ పనికిరాని వస్తువులన్నీ అందులో వేస్తారు. అయితే దాంతో పాటుగా యాక్చువల్గా మనం వెయ్యవలసింది పనికిరాని వస్తువులే కాదు, మనలో ఉన్న చెడును కూడా అందులో పెట్టేయాలి.
మన ఈగో, బ్యాడ్ క్వాలిటీస్ ఏమన్నా ఉంటే
ఆ బ్యాడ్ క్వాలిటీస్ ఏమైనా ఉన్నా మన పాపాలను కూడా నన్నా, అంటే ఇంతవరకు మనం తెలుసో తెలియకో పాపాలు చేస్తుంటాం కదా, ఆ పాపాలను కూడా మనస్ఫూర్తిగా ఆ అగ్నిదేవుడికి అర్పించేయాలన్నమాట. కానీ అందరూ బట్టలు వస్తువులు అవి చెత్తవే వేస్తారు తప్ప ఇవి వెయ్యరు. కానీ అంతర్లీనంగా ఇవి కూడా అందులో వేసేయాలి. ఆ రోజు నుంచి మళ్ళా మనము ఫ్రెష్గా అంటే మంచిగా తయారవుతామన్నమాట. అరిషడ్ వర్గాలు మన పాపాలు కూడా అందులో వేసి దహించేస్తాము. ఆ కార్యక్రమం అంతా అయిపోతుంది. అయిపోయిన తర్వాత మన ఇళ్లల్లోకి వచ్చేసి మన తల తల స్నానం చేయడము, ఇల్లు వాకిళ్ళు బాగు చేసుకోవడము, రంగవల్లులు వేసుకోవడము, ఎవరి హడావుల్లో వాళ్ళు ఉంటారు. అయితే దాని తర్వాత చేయబోయే పని ఏంటంటే పిల్లలకి సాయంత్రం పూట భోగి పళ్ళు వేస్తాము. అసలు భోగి పళ్ళు అంటే ఏంటి? రేగుపళ్ళు. ఆ రేగుపళ్ళకే భోగి పళ్ళు అని వచ్చిందనమాట. అయితే ఇవి పిల్లలకే ఎందుకు వెయ్యాలి, ఏ సంవత్సరం లోపు పిల్లలకి వెయ్యాలి అనే సందేహం కూడా రావచ్చు. అయితే మనకి ఏడాది నుంచి ఆడపిల్లలైతే పెద్ద పిల్ల కానంత వరకు కొంతమంది ఇళ్లలో, మగ పిల్లలకైతే వాళ్ళకి కూడా ఒక వయసు ఉంటుంది కదా, ఆ ఏడేళ్ల లోపు వరకు, అంటే ఆడపిల్లకైనా మగపిల్లడికైనా ఏడేళ్ల లోపు వరకు ఈ భోగిపళ్ళు పోస్తాము. ఈ రేగుపళ్ళు ఎవరికి ప్రతీక అంటే సూర్యుడికి ఇష్టమైన పండు రేగుపండు. కుజుడికి కూడా, ఎందుకంటే ఎర్రనిది కదా, కుజుడికి కూడా చాలా ఇష్టమైన పండు అనమాట. అయితే ఇవి పిల్లల మీద వేయడంలో గల ఆంతర్యం ఏంటంటే ఈ నెత్తి మీద నుంచి అంటే భోగిపళ్ళతో పాటుగా బంతి పువ్వు రెక్కలు, బంతి పువ్వు రెక్కలకు కూడా ఒక ప్రాశస్త్యం ఉందన్నమాట. అది దానివల్ల ఏంటంటే అది చెడుని, నెగిటివిటీని తీసేసే గుణం బంతి పూలకు ఉంది. అది మనకి పోసే విధానం కూడా ఎట్లా పోయాలి అంటే ఏదో వేసేసామన్నట్టు ఇక్కడి నుంచి జార్చేస్తారు, కానీ సహస్రారం నుంచి వెయ్యాలి. ఇలా మూడు సార్లు దిష్టి తీసి పిల్లలకి సహస్రారం నుంచి అంటే ఇక్కడ ఆ పండు తగలాలన్నమాట. పండు, కాయిను, చెరుకు ప చెరుకు ముక్కలు, తర్వాత బంతి పువ్వు రెక్కలు, ఇవి అన్నీ తగిలి వాళ్ళ ఒంటి మీద నుంచి కనుక కింద పడితే కనుక అంత క్రితం వరకు ఈ పిల్లల మీద నరదృష్టి కానీ నెగిటివిటీ కానీ బాలారిష్టాలు అంటుంటారు. పిల్లలకి వచ్చే అరిష్టాలు అంటే దృష్టి దోషం కానీ పడిపోయినవి కానీ కొన్ని తెలియక కొన్ని తెలిసి కూడా ఉంటాయి. ఈ బాల అరిష్టాలు కూడా మనిషి మీద నుంచి దిగిపోతాయి అన్న ఆంతర్యం ఒకటి లౌకికమైతే, ఆధ్యాత్మిక పరంగా ఏంటంటే రవిగ్రహ దోషాలు ఏమున్నా, కుజగ్రహ దోషాలు ఏమున్నా, చంద్రగ్రహ దోషాలు ఏమున్నా పిల్లలకి అవి కూడా ఈరోజు పోతాయి అని ఆధ్యాత్మిక పరంగా దీని యొక్క ఆంతర్యము, లౌకిక పరంగా కూడా దృష్టి పోతుంది అని ఇలాగ మనం భోగిపళ్ళు వేసుకుంటామన్నమాట. మన పెద్దలు కానీ, మన ధర్మం కానీ, లేదా మన ఋషులు కానీ, పురాణాలు కానీ మనకి అందించినవి అన్నీ the day one నుంచి ప్రతి దాంట్లోనూ ఏదో ఒకటి మనకి మంచి చెప్తూనే ఉంటారు. కానీ మన ఆచరించడమే లోపం అనమాట. అది
మేడం, భోగి పళ్ళు పోస్తే మంచిదని చెప్పి మాట్లాడుకున్నాం. కానీ చాలామందికి ఏ సమయంలో వేయాలి ఇదంతా తెలియదు. మరి ప్రత్యేకంగా ఏ సమయంలో వేయాలి అనే ప్రత్యేకమైన సమయం అన్నది ఉందా?
తప్పకుండా ఉంది నాన్న. అయితే ఏంటంటే ఇది భోగి పళ్ళు మనం వేసేటప్పుడు కొత్తదనాన్ని తీసుకునేందుకు వేస్తాము. పాతదనాన్ని మనం పొద్దున్నే మంటల్లో తగలబెట్టేశాము. అయితే దీనికి సమయాలు ఏంటి అంటే పిల్లలకి సూర్యాస్తమం కాని సమయంలోనే ఈ భోగి పళ్ళు వేయాలి. సూర్యాస్తమం అంటే మనకేంటి? సంధ్యకాలము, అది అసురుల కాలము. సో ఆ కాలంలో ఆ సమయంలో కనుక భోగి పళ్ళు పోస్తే కనుక మనం చేసిన ప్రయత్నాలన్నీ వృధా అవుతాయి. ఎందుకంటే మనం ఏ పని చేసినా అసురులు కాచుకొని కూర్చుంటారు. పగలపూట దేవతలు కాచుకుంటారు మనం ఏ పని చేసినా ఆశీర్వదించడానికి. సాయంత్రం పూట అసురు సంధ్యలో మనం ఏ పుణ్యం చేసినా, పొద్దున్న పని చేసినా, అంటే ఏ పని చేసినా మనకి ఆశీర్వదించడం కోసం దేవతలు కాచుకొని ఉంటారు. సాయంత్రం పూట ఏ పుణ్యం చేసినా తీసుకోవటానికి అసురులు కాచుకొని ఉంటారు. కాబట్టి సూర్యాస్తమం లోపే వారికి ఈ భోగిపళ్ళు పోసేసి హారతిని ఇస్తారు. హారతి ఇచ్చేటప్పుడు కూడా చాలామంది ఏం చేస్తారు అంటే ఇలా ఇక్కడిక్కడే ఇస్తుంటారు. అంటే ఆ పిల్లలకి కళ్ళ దగ్గర మొహం దగ్గరే ఇస్తుంటారు. కానీ మూలాధారం దగ్గర నుంచి సహస్రారం వరకు తిప్పాలి. ఏ హారతి ఇచ్చినా ఈవెన్ దేవుడికైనా సరే మన హారతి ఇవ్వడంలో కల ఆంతర్యం ఏంటంటే ఈ చక్రాలు మనకి ఏడు చక్రాలు ఉంటాయిగా, ఈ ఏడు చక్రాలు పూర్ణత కలగాలి, ఓపెన్ అవ్వాలి అన్న ఉద్దేశంతో. అసలు నిజంగా చేయాలంటే మనకి మెడిటేషను యోగా చేస్తే ఓపెన్ అవుతాయి అంటారు. కానీ వాటిని మన దైనందిన లౌకిక పరంగా వాటిని ఏం చేస్తున్నామంటే టాక్సిక్ చేసేస్తున్నాము, అంటే నెగిటివిటీ ఉండేలాగా చేస్తున్నాం అనమాట. అవి పోవటం కోసమని మా పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఈవెన్ పెళ్ళిళ్ళలో కానీ హారతి ఇచ్చేటప్పుడు మూలాధార చక్రం నుంచి తిప్పి సహస్రారం వరకు వెళ్ళి తిరిగి మళ్ళా మూలాధారానికి వచ్చి చేరి మూడు సార్లు ఇవ్వాలన్నమాట.
ఇలా చేస్తేనే ఆ పరిపూర్ణత వస్తుందంట.
అది ఆ ఈ ఏడు చక్రాలు యాక్టివేట్ అవుతాయి. వాటిలో ఏదైనా కల్మషం ఉన్నా తీరిపోతుంది అని హారతి యొక్క ఆంతర్యం అనమాట. ఆ హారతి ఇచ్చేసిన వెంటనే పక్కన పెట్టేస్తారు. కానీ చిన్నపిల్లలు మళ్ళా తీసుకుని అవి తింటూ ఉంటారు. కానీ వాటిని తీసుకోకూడదు. మనకి పోసిన పిల్లలు ఆ పళ్ళు తినకూడదు. ఎవరైనా పిల్లలు తింటుంటే కూడా పెద్దవాళ్ళు చాలామంది వదిలేస్తుంటారు, కానీ అది చాలా తప్పు. అది మందలించి వాళ్ళు తినకుండా ఉండాలి. ఎందుకంటే వీళ్ళలో నెగిటివిటీ కదా కిందకు పడింది. అది దీని యొక్క ఆంతర్యం.
మేడం, ఈ హారతి అనేది మీరు మూల మూలాధార చక్రం నుంచి స్టార్ట్ చేయాలన్నారు. మరి అదేంటో చాలామంది సందేహం ఉంటుంది, మరి వారి కోసం నివృత్తి చేయండి.
తప్పకుండానన్నా. మూలాధార చక్రం అంటే మనిషికి కింద స్థానము, అంటే జన్మస్థానం ఉంటుంది కదా, అక్కడి నుంచి మనకి ఇక్కడ ఇక్కడ వరకు ఇది ఆ సహస్రారం అనమాట. మూలాధార చక్రం నుంచి అనాహత, ఆజ్ఞ, విశుద్ధి ఇలాగా ఒక్కొక్క చక్రం దాటుకుంటూ ఇక్కడికి వస్తుంది అనమాట. అంటే హారతి ఇచ్చేటప్పుడు ఇలా కింద నుంచి హారతి ఇచ్చి ఇలా సహస్రారం వరకు తిప్పి మళ్ళా మూలాధారానికి ఇస్తామన్నమాట. ఇది ఇన్ని చక్రాలను శుద్ధి చేయటం కోసం హారతిస్తారు. తర్వాత ఇంకొక ఇంకొక పరంగా చెప్పాలంటే కూడా దిష్టి తీసేదాన్ని హారతి అంటారనమాట.
మేడం, భోగి రోజు ప్రత్యేకంగా ఈ భోగి స్నానాలకు చాలా చాలా ప్రత్యేకత అయితే ఉంది. మరి ఈ స్నానాలను ఏ సమయంలో ఆచరించాలంటారు?
తప్పకుండా నన్న స్నానం అనే దానికి ప్రత్యేకమైన విశిష్టత ఉంది. కొన్ని కొన్ని స్నానాలు కొన్ని కొన్ని సమయాల్లో చేయాలి. మనకి పుణ్యతిథులకు సంబంధించి, పండగలకు సంబంధించి స్నానాలు బ్రహ్మ ముహూర్తంలో చేస్తాము. నదీ స్నానాలు అనుకోవచ్చు, ఇంట్లో స్నానాలు అనుకోవచ్చు. అపరకర్మలు చేస్తారే అంటే తద్దినాలు అవి చేస్తారు కదా, అట్లాంటి స్నానాలు మాత్రం మధ్యాహ్నం చేస్తారు. అంటే అపరాహ్న సమయంలో ఆ స్నానాలు చేస్తారు. కానీ ఇప్పుడు ఆ బ్రహ్మ ముహూర్తంలో స్నానాలు పోయి మనకి ఈ స్నానాలు వచ్చాయి. ఇప్పుడు మీరు అడిగిన దానికి భోగి స్నానం ఏం చేస్తామంటే రేగుపళ్ళు తీసుకొని, ఆ రేగుపళ్ళు మనకి ఇంకొక స్నానం గుర్తుంది కదా, మనకి జిల్లేడు ఆకులు పెట్టుకుని చేస్తారు కదా. ఇప్పుడు దీనికైతే జిల్లేడు ఆకులు అక్కర్లేదు, అది రథసప్తమికి చేస్తారనమాట. అయితే దీనికి మాత్రం ఏం చేస్తామంటే గుప్పెడు భోగి పళ్ళు బో అంటే రేగుపళ్ళు తీసుకొని, పెద్దవాళ్ళైతే పెద్దవాళ్ళు, చిన్నపిల్లలకి మనం చేయించేటప్పుడు ఈ భుజాలను తాకించి, ఓకే, ముందు కుడి భుజము, ఎడం భుజము, ఇక్కడ ఇక్కడి నుంచి తిప్పి తలకి తాకించి మూడు సార్లు తిప్పి అప్పుడు వాటి మీద నుంచి నీళ్లు కిందకి వదిలేస్తామన్నమాట. అయితే చిన్నపిల్లలకి పెద్దవాళ్ళు చేయిస్తారు. మరి పెద్దవాళ్ళకి ఎలా అవుతుంది అంటే పెద్దవాళ్ళకి కూడా ఇదే ప్రక్రియ. వాళ్ళు కూడా ఏం చేయొచ్చు, పెద్దవాళ్ళు చేసుకోగలుగుతారుగా ఈజీగానే. వాళ్ళు కూడా కుడి చేత్తో వాళ్ళకి కుడి చేతికి సరిపడా భోగి పళ్ళు అంటే రేగు పళ్ళు పట్టుకుని కుడి భుజానికి ఎడం భుజానికి తాటించుకుని తాకించేసి వాళ్ళు కూడా కింద నుంచి మీదకి, మీద నుంచి కిందకి తీసి తల చుట్టూ తిప్పుకొని కాసేపు ఒక కొంచెం సమయము ఈ పళ్ళు మన సహస్రారానికి, అంటే మనకి ఇక్కడ మాడు అంటారు కదా, ఆ మాడుకి తగిలేలా ఉంచుకుని కిందకి వదిలేసి తలస్నానం చేస్తాము. ఇది ఎప్పుడు చేస్తే ఫలితం ఉంటుంది? ఏ మధ్యాహ్నం సాయంత్రం చేస్తే ఫలితం కాదు. తెల్లవారుజామున సూర్యోదయానికి ముందు లేదా సూర్యుడు ఉదయిస్తున్న సమయానికి చేసినా కానీ. ఎందుకు ఇది చేస్తారు అంటే కుజదోషాలు పోవటానికి, ఆ తర్వాత రవి సంబంధించిన దోషాలు కూడా ఉంటాయి, రవిగ్రహానికి సంబంధించిన దోషాలు ఉంటాయి కదా, ఆ దోషాలు కూడా పోవడానికి సూర్య కిరణాలు వీటి మీద పడి మనకి ఆరోగ్యాన్ని అందిస్తుంది అన్న ఉద్దేశంతో, అంటే సంవత్సరం అంతా ప్రతి ఒక్కళ్ళు కోరుకునేది ఆరోగ్యమే కదా. కాబట్టి ఈరోజు ఈ స్నానం చేసినట్టయితే, ఎందుకు స్వామివారు దక్షిణం నుంచి ఉత్తరానికి ప్రయాణం చేస్తున్నారు కాబట్టి ఆయన ఫ్రెష్గా ఉండి ఆయన యొక్క అనుగ్రహాన్ని మనకి ఇస్తారు అని ఈరోజు ఈ స్నానానికి ఇంత ప్రత్యేకత.
రెండు వేల ఇరవై ఐదులో భోగి ఎప్పుడు వచ్చింది, అలాగే భోగికి ఉన్న విశిష్టత చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు మేడం. మీకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ధన్యవాదాలు.
Thank you మా. మా ప్రేక్షకులకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, భోగి శుభాకాంక్షలు. నమస్తే.